గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
పశ్చిమ బెంగాల్లో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. డార్జిలింగ్ జిల్లాలో ఒకే ట్రాక్ పైకి వచ్చిన రెండు రైళ్లు ఢీకొన్నాయి. ఓ భోగి గాల్లోకి లేచింది. ఈ ప్రమాదంలో ఐదుగురు ప్రయాణికులు మృతి చెందారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. అస్సాం సిల్చార్ నుంచి కోల్కతా సిల్దార్కు బయలుదేరిన కాంచన్జంగా ఎక్స్ప్రెస్ న్యూజల్ పాయగుడి వద్ద ఆగింది. తిరిగి అక్కడి నుంచి బయలుదేరిన కొద్ది సమయానికే రంగపానే స్టేషన్ సమీపంలో వెనుక నుంచి ఓ గూడ్స్ రైలు దీన్ని బలంగా కొట్టింది. ప్రమాద తీవ్రతకు గూడ్స్ రైలు బోగీలు చెల్లాచెదురుగా పడిపోయాయి. రెండు బోగీలు పట్టాలు తప్పాయి. ఓ బోగి గాల్లోకి లేవడంతో ప్రమాదం తీవ్ర స్థాయికి చేరుకుంది. సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు, రెస్క్యూ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఐదుగురు ప్రయాణికులు మృతి చెందారని ప్రాథమికంగా గుర్తించారు. పదుల సంఖ్యలో గాయపడ్డ క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. వీరిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సిగ్నల్ జంప్ కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. రెడ్ సిగ్నల్ ను వేసిన గూడ్స్ రైలు పట్టించుకోకుండా వెళ్లినట్లు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రమాదంపై రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనా స్థలంలో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అటు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దీనిపై స్పందించారు. ఇది తీవ్ర దురదృష్టకర సంఘటన అని అన్నారు. యాక్సిడెంట్ నేపథ్యంలో అగర్తలా కోల్కతా రైలు మార్గం పూర్తిగా దెబ్బతింది.